నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి నెలలో ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఖచ్చితంగా అయితే మనము ఈ 2025 సంవత్సరం వచ్చిన తర్వాత గ్రహరీత్యా అన్ని గ్రహాలు కూడా మార్పు, పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా మార్పు అనేది మనం చూస్తున్నాము. అలానే ఈ గ్రహాలు మార్పు చెందడంతో అన్ని రకాల రాసుల వారికి నైట్ నైటే కోటీశ్వరులు అయ్యేలాగా లేదా నైట్ నైటే కోల్పోయేలాగా ఉంటుందన్నమాట. అలానే పొలిటీషియన్స్ కావచ్చు, అలానే సినీ సెలబ్రిటీస్ వారికి, బిజినెస్, డాక్టర్స్, అన్ని రకాల వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు రావటము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఉపాధి కోల్పోవడం కూడా జరుగుతూ ఉంది. అంటే బొళ్ళు ఊడలు అవుతాయి అనే టైప్లో జరుగుతూ ఉంది. అందులో మనం చూసినట్లయితే కనుక ఈ మార్చి నెల, ఈ మార్చి మాసం అయితే కొంచెం క్రిటికల్ అని చెప్పాలి ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా. అయితే దాంట్లో మొదటిది మనము మేషరాశి. మేషరాశి చూసినప్పుడు కొంతమేర బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే మేషరాశి మార్చి మాసం మొత్తం కూడా చూసినట్లయితే బాగుంటుంది. మనకి ఈ చివర నెలాఖరిలో మనకి మార్చి మాసము చివరి ఆఖరిలో మనకి ఉగాది పండుగ కూడా వస్తుంది. అలానే ఈ ఉగాది రావటం కన్నా ఒక రోజు ముందుగానే మనకి 1-2 రోజులు ముందుగానే శని భగవానుడు కూడా స్థానం స్థలమార్పిడి అవుతున్నారు. మార్చి 29 తారీఖు శని భగవానుడు కూడా మారుతున్నారు. అంటే కుంభరాశి నుంచి మీనరాశికి రావడం జరుగుతుంది. అప్పుడు మనకి గ్రహ కూటమి ఒకటి కూడా ఏర్పడుతుంది, షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. దీనివలన మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయని మనం చెప్పొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని వాటిలో అయితే లేదు. ఎందుకంటే మేషరాశి వారికి ఆర్థిక పరంగా కొంతమేర బాగుందని చెప్పొచ్చు. ఎందుకంటే రెండో స్థానంలో ఈరోజు మనం చూసినట్లయితే రెండో స్థానంలో గురువు ఉన్నారు. ఈ గురువు వచ్చేసి మే వరకు ఉంటాడు. మే 18 తారీఖు వరకు రెండో స్థానంలోనే గురువు ఉంటారు. అయితే వీళ్ళకి మేజర్గా చెప్పుకోవాల్సిన ఇంకోటి ఏంటంటే మూడో స్థానంలో కుజుడు ఉన్నాడు. దీనివలన అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్న తమ్ముళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళ మధ్యన కొంతమేర గొడవ రావటం, అంటే ఏమి లేని దగ్గర ఎక్కువగా ఆ ఫాస్ట్ కోపం రావటం, కొట్టుకోవడం లాంటివి కూడా జరుగుతాయి. దానివలన కొంతమేర నష్టపోయేదానికి కూడా కనిపిస్తుంది. ఇంకొక నష్టం ఉంది, ఏంటంటే 12వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు, అలానే బుధుడు కూడా ఉన్నాడు. ఆల్రెడీ రెడీగా 3 గ్రహాలు 12వ స్థానంలో ఉన్నాయి. అంటే ఈ మేషరాశి వారు ఏదైతే ఈ యొక్క మార్చి మాసం మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. నోలు తూలకూడదు, ఎక్కువగా మాట్లాడకూడదు, ఫ్రెండ్షిప్ చేయకూడదు. అలా అని చెప్పి భయపడి గదిలో కూర్చోకూడదు. మన పని మనం చేసుకోవాలి అంతే. ఎందుకంటే భార్య నుంచి గొడవలు అవుతాయి. శుక్రుడు 12వ స్థానంలో ఉన్నాడు కాబట్టి భార్య నుంచి గొడవలు అవుతాయి. భార్య మేషరాశి అయితే భర్త నుంచి గొడవలు ఉంటాయి. ఏది చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు పడటం, మధ్యలోకి మూడో వ్యక్తి రావటం. ఇంకో విషయం ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా విడాకులు కూడా వెళ్ళిపోతారు. చివరికి ఆలోచించుకుంటే ఏముండదు, చిన్న గొడవలు, అన్నం వండలేదనో, కూర బాగాలేదనో, పప్పులు ఉప్పు సరిపోలేదనో,
బయటకు తీసుకెళ్ళలేదను.
సో భార్యాభర్తలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందంటారు.
అక్కడ దాకా ఇక్కడ ఉంది ఖచ్చితంగా. అట్లానే పంట భూములకు సంబంధించి కానీ, ల్యాండ్స్కి సంబంధించి కానీ, అబద్ధాలు విని మోసపోవటం కానీ ఇలాంటివి కూడా ఈ మార్చి మాసంలో బాగా కనిపిస్తుందని మేషరాశి వారికి. ఎందుకంటే 12వ స్థానంలో బుధుడు ఉన్నాడు, రాహువు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు ఉండటం వల్ల ఇలా భార్య భర్తల మధ్య ఎడబాటు రావటము, అలానే బుధుడు ఉండటం వల్ల మాటలు మనం మాట్లాడేది కానీ, లేకపోతే మనం వినేది కానీ, ఎవరో తెలియని వ్యక్తి వచ్చేసి మనల్ని మోసం చేసి వెళ్ళటం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. అందుకని బి కేర్ఫుల్గా ఉండాలి, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలానే మనకి డబ్బు విషయంలో కూడా మోసపోవాల్సి వస్తుంది. ఏదైనా కొత్త కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి, లేదా బ్యాంకు వాళ్ళు అని చెప్పేసి ఫోన్లు చేసేసి ఆన్లైన్లో మనీ పోవటం మనం చూస్తా ఉన్నాం కదా, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. తర్వాత మనకి మనీ సర్క్యులేషన్ వ్యాపారాలు, మనీ సర్క్యులేషన్ బిజినెసెస్ కూడా తెలియనిటువంటి సిస్టంలో చేసేటువంటి వర్క్స్కి సంబంధించినటువంటి డబ్బు పోగొట్టుకోవడం కూడా మేషరాశి వాళ్ళకి బాగా చూస్తాం మనం. అయితే కలిసి వచ్చేది కూడా ఉంది మేషరాశి వారికి. ఇవన్నీ లోతుపాతుల్లో పాతులు చెప్పాం, లోతులు చెప్పాం, పాతులు. ఇప్పుడు బాగుపడేదానికి ఉన్న బిజినెస్ని కంటిన్యూగా చేసుకోవడం, ఉన్న జాబుని కంటిన్యూగా చేసుకోవడం, ఏదైనా ఎక్కడైనా ఆఫర్ వచ్చింది అంటే వస్తేనే పర్వాలేదు, ఉగాది తర్వాత నేను చూసుకుంటాను, ఇప్పుడైతే కాదు.
సో ఉగాది ముందు వరకు కూడా మారకుండా ఉంటేనే మంచిది అంటారు ఏదైనా సరే.
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే ఈ మాసం మొత్తం కూడా ఏదైతే మార్చి మాసం చివరి వరకు కూడా వీళ్ళు కొంతమేర జాగ్రత్తగా ఉండేసి ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఉంటే మరీ మంచిది. ఎందుకంటే ఉన్న మేర లాస్ అవ్వకుండా ఉండేదానికి ఆస్కారం ఉంది కాబట్టి వీళ్ళు అతిగా ఆశపడటం కానీ, ఎవరో ఏదో చేస్తారనుకోవడం కానీ చేయకూడదు. వీళ్ళు ఎక్కడైనా అప్పిచ్చుంటే కూడా అది అడిగేదానికి కూడా ఈ మాసం కొంచెం ఆలోచించుకుంటే మంచిది. రానున్నటువంటి కాలంలో వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయి. ఏదో ఈ మాసం బాగాలేదు కదా అనుకోకుండా ప్రతి మాసం బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ మాసం కూడా మనం చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటే కొంతమేర, అంటే గొడ్డలతో నరికేదానికి గోటుతో పోయిద్ది అనమాట. గోటుతో పోయిన గొడ్డలు కాకుండా గొడ్డలతో నరకకుండా గోటుతో పోయిద్ది. చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది.
ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? మరి
అంటే 12వ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఆరోగ్యం కూడా కొంతమేర వీళ్ళకి ఆరోగ్యం కన్నా కూడా ప్రయాణాల్లో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆరోగ్యపరంగా వీళ్ళకి బ్లడ్కి రిలేటెడ్ జబ్బులు, ఆ హెల్త్ ఇష్యూస్ వచ్చేలా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ బ్లడ్కి రిలేటెడ్ అంటే చర్మ వ్యాధులు రావటం కానివ్వండి, కంటికి సంబంధించినటువంటి వ్యాధులు రావటం కానివ్వండి జరుగుతుంది. దానివల్ల భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సరే ఫైల్స్కు సంబంధించినటువంటి వ్యాధులు ఉంటే కొంతమేర జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే మేషరాశి వారికి ఈ మాసంలో ఏదైనా నిజంగా వాళ్ళకి ఫైల్స్ సంబంధించినటువంటి వ్యాధి ఉన్న వాళ్ళకి మాత్రమే అలాంటివి ఉంటే కొంతమేర జాగ్రత్తగా చూపించుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా బ్లడ్ రిలేటెడ్గా అన్నాను కాబట్టి బ్లడ్ రిలేటెడ్గా ఫైల్స్ కానివ్వండి, ఇలాంటి ఉత్పత్తులు, హార్మోన్స్లో ప్రాబ్లమ్స్ ఇలా వచ్చేలా కనిపిస్తున్నాయి కాబట్టి కొంతమేర వైద్యుని చూపించుకుంటే ఆ మేర సరిపోతుంది.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? అలాగే విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇక తప్పనిసరి పరిస్థితి ఉంటే కనుక, వాళ్ళ ఒక దశ అంతర్దశలు బాగుంటే కనుక వాళ్ళకి ఆ మేషరాశిలో ఉన్న వారికి గురు మహర్దశ కానీ, శుక్రు మహర్దశ కానీ, లేకపోతే శుక్రు అంతర్దశ, శుక్రు అంతర్దశ కానీ, గురువు అంతర్దశ కానీ, లేదా బుధ మహర్దశ కానీ ఉన్నవాళ్ళు, లేదా శని మహర్దశ ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, వాళ్ళు విదేశాలకి ప్రయత్నం చేస్తే వెళ్ళేదానికి బాగుంటుంది. ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటే ఇప్పుడున్న గ్రహస్థితి ప్రకారంగా వాళ్ళ గోచార ప్రకారంగా చూసుకొని వాళ్ళకి శని మహర్దశ బాగుంది. అలానే కుజ మహర్దశలో ఉన్నవారు ఎవరైనా ఉంటే కనుక, కుజుడు అంతర్దశైనా దశైనా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఏదైనా వ్యాపారస్తులకు కానీ పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది తప్పితే వేరే ఏదైనా దశలు నడుచుకునే వాళ్ళు కొంతమేర ఆగటం, ఈ మార్చి మాసం మొత్తం కూడా ఆగటం మంచిది. ఏదైనా తొందరపడ్డామంటే లాస్ అయ్యేది అనుకుంది కాబట్టి కొంతమేర ఆగటమే మంచిది.
సో కొద్దిగా పేషెన్స్ తోటి వెయిట్ చేస్తే రానున్న రోజులు మంచి రోజులు రాబోతున్నాయి అంటారు.
ఖచ్చితంగా మేషరాశి వాళ్ళు అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత గ్రహస్థితిలో ఉండి కూడా వాళ్ళు రాణిస్తారు. మేషరాశి వాళ్ళకి మొండితత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాణిస్తారు, అందరినీ కలుపుకోలుగా వెళ్తారు. కాబట్టి వీళ్ళు ఈ పాటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కొంతమేర బాగుంటుంది. రానున్నటువంటి మాసాలన్నింటిలో కూడా గొప్ప వేదాంతులు, ఆధ్యాత్మికులు కూడా అయ్యేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. పోటీ పరీక్షల్లో కూడా రానున్నటువంటి కాలంలో బాగుంది. ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఈ మాసంలో ప్రిపేర్ అయ్యేదానికి బాగుంది. ఓవరాల్గా మనం చెప్పదగింది ఏంటంటే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఎందులో ప్రయాణాల్లో కావచ్చు, స్థితిగతుల్లో కావచ్చు, చేసేటువంటి వాటిల్లో కావచ్చు, ఎదుటి వాళ్ళతో మోసం చేసే దాంట్లో కావచ్చు, కొంతమేర మన ఆలోచన ప్రకారంగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది మేషరాశి వారికి.
గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి. అలాగే మన గ్రహాల నుంచి తీస్తున్న నెంబర్స్ ఉన్నాయి. సో ఎప్పుడు మనం ప్రతి మాసం కూడా మనం చెప్తూ ఉన్నాం. సో రెమెడీస్ అవి కూడా తెలియజేయండి మాకోసం.
ఖచ్చితంగా అయితే ఈ మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా వాళ్ళు చేయదగినటువంటి రెమెడీ అంటే పరిహారం. వీళ్ళు పరిహారం చేసుకున్నట్టయితే కొంతమేర వీళ్ళకి బాగుంటుంది. ఆ పరిహార నిమిత్తంగా ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారు ప్రతిరోజు కూడా పావురాళ్ళకి గింజలు వేయటం, జొన్నలు కానివ్వండి, సజ్జలు కానివ్వండి, పావురాళ్ళకి వేయటం ద్వారా మంచి జరుగుతుంది. తర్వాత వచ్చేసి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవటం, లేదా రాహువుకి, శుక్రుడికి, బుధునికి దానం చేయటం. అంటే గ్రహాల మీదకి వెళ్ళి దానం చేసే అవసరం లేదు. మనకి ఆలయాల్లో గ్రహ మండపాలు ఉంటాయి, నవగ్రహ మండపాలు. ఆ నవగ్రహ మండపాల మీద నవగ్రహాలు 9 మీద కూడా నవధాన్యాలు దానం చేస్తే వీళ్ళకి మంచి జరుగుతుంది. ఒక 10 మందికి వీళ్ళకి ఓపిక ఉండి వీళ్ళు స్వతహాగా సంపాదించినటువంటి డబ్బు కానీ ఆస్తులు కానీ ఉంటే ఒక 10 మందికి ఏదైనా శనివారం లేదా మంగళవారం రోజున భోజనం కానీ ఏదైనా టిఫిన్ రూపంలో వండినది పదార్థం ఏదైతే ఉందో అవి వడ్డించి పెట్టడం ద్వారా వాళ్ళు తినగలిగితే కనుక, తినగలిగే వాళ్ళు పెట్టితే కనుక అది దానివల్ల మంచి జరిగేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. ఎవరికైనా బట్టలు కూడా దానం చేయొచ్చు. ఒక ముగ్గురికి ఒక బట్ట దానం చేయకూడదు. పంచ, టవల్ కానీ, శారీ, బ్లౌజ్ కానీ ఇలాగా ఒక ముగ్గురికి దానం చేస్తే కూడా మంచి జరుగుతూ ఉంది. ఇంకొక రెమెడీ కూడా ఉంది వీళ్ళకి. ఆవులకి ఆకుకూర తినిపించడం కూడా వీళ్ళకి మంచి జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మేర వీళ్ళు ఈ ప్రయత్నం చేసుకుంటే మరీ మంచిది. అలానే మనం ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే మనకి ఈ మాసంలో కూడా వీళ్ళకి ఖచ్చితంగా మేషరాశి వారు ఈ నెంబర్ చదువుకోవడం ద్వారా కూడా వాళ్ళకి 12వ స్థానంలో ఉన్నటువంటి ఏవైతే వాళ్ళకి చెడు చేసే గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల నుంచి ఉపశమనం పొందేదానికి చాలా అనుకూలంగా కూడా ఉంటుందన్నమాట వీళ్ళకి. అందుకు తగ్గట్టుగా వీళ్ళకి ఇచ్చేటువంటి నెంబర్ ఏంటంటే 556308, 556308. ఈ నెంబర్ని వీరు ప్రతిరోజు కూడా 225 సార్లు 225 టైమ్స్ కనుక పఠించినట్లయితే వీళ్ళలో ఉన్నటువంటి నరదిష్టితో పాటు నరఘోషతో పాటు గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టిని శుభదృష్టిగా మలుచుకునేందుకు కూడా ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఏదైనా వీళ్ళు చేతిలో బఠానీస్ కానీ లేదా శనగలు కానీ లేదా పల్లీలు కానీ చేతిలో పెట్టుకొని ఈ మంత్రాన్ని జపం చేసి అవి తినడం ద్వారా వీళ్ళలో ఉన్నటువంటి కర్మ, క్రోధ, మోహ, మోక్షం పొందేలా ఉంటుంది. కాబట్టి ఈ మాత్రం ప్రయత్నం చేస్తే సరిపోతుంది.
చాలా బాగా వివరించారు గురుగారు. హోప్ఫుల్లీ మేషరాశి వాళ్ళందరికీ కూడా గుడ్ టైం స్టార్ట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నమస్కారం.